ఎద్దేడ్చినా వ్యవసాయం బాగుండదు, రైతు ఏడ్చినా రాజ్యం బాగుండదు అంటోళ్ళు వెనకట. కానీ ఇప్పుడున్న సర్కార్ బాగా తిప్పల పెడుతుందట రైతులను నీళ్ళు ఇవ్వకుండా. చేతికందిన పంటను మొత్తం గొర్రెలను బర్రెలను మేపుతున్నారు. అగో గిన్ల గీ అన్న కూడా పాపం, గీ అన్న గోస చూద్దాం పారి.
ఏహే ఎక్కడిది ఎండలు 40 డిగ్రీల సెల్సియస్ పైనే కొట్టవచ్చే. ఇక రోడ్డు మీద మనం తిరగాలంటేనే కష్టం ఉండే. ఇక పంట పొలాలు ఎండిపోవా, బోర్లల్లా బాయిలల్లా నీళ్ళు ఎండిపాయే. సర్కారు వాళ్ళు నీళ్ళు ఇస్తామని చెప్పి ఇప్పటిదాకా లేకపాయే. అవో అందుకని అన్న 5 ఎకరాలు పెడితే 5 ఎకరాలు మొత్తం ఎండిపోయిందట. ఇక ఏం చేస్తాడు, ఇక మేకలు మేపుతున్నాడు పంట పొలంలో. అప్పు చేసి నాటు పెట్టి నారేస్తే ఇగో గింత కథ అయింది. కూలీలకు ఎంత ఖర్చు కావాలి, మందు గోళీలకు ఎంత ఖర్చు కావాలి, దున్నిత్తానికి ఎంత ఖర్చు కావాలి, మొత్తం అప్పు తెచ్చి ఇట్లా చేసినాం. కానీ 5 ఎకరాలకు 5 ఎకరాలు మొత్తం ఎండిపాయని చెప్పేసి అన్న ఒక తీరు బాధపడతలేడు పోండ్రి. ఇగో చూడురి,
అది ఎప్పుడు ఇప్పటి వరకు అయితే
నువ్వు అది పైప్ లైన్ వేసే వరకు ఉన్నది ఎండిపోతుంది.
ఎండిపోయా, ఇంకేముంది ఇక. కాకపోతే ముందు వరకు పని చేస్తుంది మనకు.
ఇప్పుడు వేసి పెట్టుకున్నా నెక్స్ట్ టైం పని చేస్తాం.
ఎందుకు ఇప్పుడు మేము అక్కడి నుంచి కాలువ ఇప్పుడు బావి ఎండిపోయింది.
బావిలో కూడా ఎండిపోయిందా?
మొన్న బావి శుద్ధి దించినాడ అసలు పూడిక గీడిక దానికో 30-40 వేలు దాకా పెట్టి పూడిక తీయించిన, ఆడ ఎండిపోయింది.
ఎన్ని గోళలు ఎన్ని గోళలు తీయించినావు?
9 గోలు,
పూటికి ఎన్ని గోళలు తీయించినావు?
2 గోలు.
2 గోళలు పూటిగా తీయించిన 40,000 అయింది.
అంటే గుంట లెక్క తీసుకుంటారు వాళ్ళు.
అదే అదే. అయినా నీళ్ళు వాళ్ళే.
పల్లె ఏముంది ఈ పిచ్చి.
ఓకే, ఇప్పుడు నీ వరి 5 ఎకరాలు కదా వరి వేసి, 5 ఎకరాల్లో ఎన్ని ఎకరాలు ఎండిపోయింది?
5 ఎకరాలు మొత్తం ఎండిపోయింది. ఇక
4 పోయింది. ఇప్పుడు ఇంకొకటి పచ్చగా ఉన్నది.
గీ పచ్చగా ఉందంటే ఇగో గీది ఉందా, గిట్ట పచ్చగా ఉంది, ఇసుత బుద్ధి. అసలు ఆ బోర్కాడికి పోతే నీళ్ళే లేవు, కొత్తలేదు.
5 ఎకరాలల్లో 4 పోయింది, ఇంకో ఎకరం కూడా 4-5 రోజులలో పోతుంది.
ఇక మొత్తం మేపుకుంటా పోవుడే. ఊరి పెట్టుకొని సచ్చడే ఉంది పెట్టుబడులు పెట్టి.
దగ్గర దగ్గర 2 లక్షలు నష్టం వచ్చిందట. ఇంతకీ ఏడైందంటే మహిబాద్ జిల్లా పెద్దవంగర మండలం గంటకుంట్ల అనే ఊళ్ళో జరిగిన ముచ్చట ఇది. సర్కారు మొత్తం రుణమాఫీ చేసినాం అంటున్నారు కదా, పోయిన పేరు మీద 1,00,000 రూపాయలు బాకీ ఉంటే ఇప్పటిదాకా పైసా కూడా రుణమాఫీ కాలేదట. 2 బావులు పుడక తీసినాం, సుక్క నీళ్ళు వెళ్తలేవని చెప్పేసి బాధపడవైతే 10 ఏళ్ళల్లా ఎప్పుడు ఎండిపోలేదట, ఇప్పుడే ఎండిపోయిందట. అవో దీనికి కారణం ఎవరు? అప్పుడెందుకు నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడెందుకు వత్తలేవు? ఈ రైతుల మీద సర్కారు ఎందుకు ఇంత పగ పెట్టుకుంటుంది అని చెప్పేసి గట్టిగానే గరమవుతున్నారు రైతులు. గీ ఒక్కులేనే కాదు, రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రైతులు మొత్తం ఇదే పరిస్థితి. మీరు రాజకీయాలుంటే రాజకీయాలు ఏమైనా చూసుకోరు, కానీ రైతులను గిట్ల ఇబ్బంది పెట్టకూరి సార్లు అనవచ్చిరు గీ ముచ్చటరికైన పబ్లిక్.